అద్దంకి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీచక్ర సహిత వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆషాఢమాస ప్రాముఖ్యతను తెలియజేస్తూ గురు పౌర్ణమి సందర్భంగా అమ్మవారిని పలు కూరగాయలతో శాకాంబరీదేవిగా అలంకరించడం జరిగింది. శాకాంబరీదేవి అవతరణ వెనుక ఉన్న చారిత్రక అంశాలను పలువురు వక్తలు తమ తమ మాటల్లో వివరించడం జరిగింది.
ఈ మన అద్దంకిలో ఉన్నటువంటి శ్రీచక్ర సహిత వాసవి అమ్మవారికి కూడా శాకాంబరి అలంకారం చేశారు. ఎందుకనంటే ఇది ఈ ఆషాఢ మాసం చాలా విలువైనది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కురిస్తే దీని మీద ఆధారపడే పంటలు పండుతాయి. వర్షాలంటే దేవేంద్రుడిని అర్చించాలి. ఎందుకంటే పంచభూతాలు దేవేంద్రుడి యొక్క అనుజ్ఞలో ఉన్నాయి కాబట్టి.
దేవి భాగవతంలో ఆ సప్తమ స్కందంలో శతాక్షి ఉదంతము ఒకటి ఉంటుంది. రురురుడు అనేటటువంటి రాక్షసుడు యొక్క బాధలు పడలేక దేవతలందరూ విష్ణుమూర్తిని బ్రహ్మదేవుని వేడగా వారందరూ కలిసి అమ్మవారి దగ్గరికి వెళతారు. అప్పుడు అమ్మవారు శతాక్షిగా అంటే వెయ్యి కన్నులు కలిగినటువంటి అమ్మగా ఉద్భవించి ఆ రాక్షసుడి యొక్క బాధ నుంచి రక్షించటం కోసము ఆ రాక్షసుడి ప్రవర్తన వల్ల ఏం జరిగింది అంటే ప్రకృతిలో జలము కూడా లేకుండా పోయి ఆహారం అనేది కూడా తగ్గిపోయింది. అటువంటి ఆహారాన్ని అమ్మ తన శరీరం ద్వారా కంటి నుంచి తొమ్మిది రోజులు ఏకదాటిగా వర్షాన్ని కురిపించి ఈ రకమైనటువంటి కూరగాయలు ఉత్పత్తి చేసి వాళ్ళకి అందించడం జరిగింది. ఆ సమయంలో దుర్గమాసురుడు కూడా దండెత్తి అమ్మమ్మాయికి రావటం జరిగింది. అప్పుడు అమ్మ దుర్గమాసురుడు నుంచి కూడా జనాన్ని రక్షించి ఈ రోజు నుంచి నన్ను భవానిగా, శతరూపిణిగా అంటే శతాక్షిగాను మరియు శాకాంబరిగా ఎవరైతే నన్ను తలుచుకుంటారో వారందరికీ కూడా నేను కావలసినటువంటి మేలును చేకూర్చి అనంత చైతన్య శక్తిని సూక్ష్మ స్థితిలో మీ అందరికీ తప్పకుండా అందిస్తాను, ఈ భవసాగరాన్ని కూడా దాటిస్తానని అమ్మ చెప్పడం జరిగింది. కనుక ఆ కథనాన్ని ముందు తరాల వారికి కూడా అందించటం కోసమై ఈ శాకాంబరి అలంకారం అనేది సంప్రదాయంగా మహిళలందరము మగవారి సహాయముతో ఈ చైతన్య శక్తి ప్రసరణని అందించాల సదుద్దేశంతో చేపట్టిన కార్యక్రమం ఇది. జై వాసవి, జై జై వాసవి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లి గాని తండ్రి గాని మొదటి గురువు గురువు అన్నమాట. ఎందుకు గురు పౌర్ణమి చేస్తున్నాం మనం? మన దేవతలు గాని ఋషులు గాని ప్రతి ఒక్క విద్యార్థులకు గాని గురువు అనేది మనకి పాలనలో రావాలి. ఈ రోజు తరం వారికి విద్య కంటే గురువు కంటే కూడా సెల్ ఫోన్ ఎక్కువైపోతుంది. ఈ సెల్ ప్రపంచంలో నుంచి, యూట్యూబ్లో నుంచి, ఇన్స్టాగ్రామ్స్ నుంచి, టెలిగ్రామ్ యాప్, ఇలాంటి ఎన్నెన్నో యాప్ల నుండి నేర్చుకుంటున్న అన్నీ కూడా వ్యర్థము. మనము తెలుసుకోవాల్సినది భగవంతుడి గురించి, మన జీవన విధానం గురించి. ముందు తరాల వారికి నీరు, కరెంటు ఏదీ లేకుండా పోయే రోజులు రాబోతున్నాయి, విపత్తులు. అలాంటి విపత్తుల నుంచి మన బిడ్డల్ని, మన తరం వాళ్ళని కాపాడుకునే విధంగా మనం జాగ్రత్త చెయ్యాలని. ఇప్పుడు ఈ పర్యావరణాన్ని ఎందుకు కాపాడుతున్నాం మనము? ఈ మొక్కల్ని కానీ వృక్షాన్ని కానీ శాకాంబరి అలంకారము రాబోయే తరములో ఇవి కూడా ఉండవు. ఇవి అన్ని కాపాడుకోవటానికి మనము ఇప్పుడు నడిపించాల్సిన బాధ్యత మన ముందు. కృష్ణం వందే జగద్గురుము. కృష్ణ పరమాత్ముడు మనకి నేర్పిన గురువు పాఠాన్ని మనం అందరం బోధి నేర్చుకొని ఆ పాలనలో నడవాలని కోరుకుంటూ జై వాసవి.